ఉంటుంది ఇందిరాదేవి అయితే. అప్పుడే ఇక అప్పు అయితే చెప్తూ ఉంటుంది, కట్టుబట్టలతో వచ్చేసాను అమ్మమ్మ, అందుకని నాకు ఈ బట్టలు తప్ప వేరే చీరలు ఏమీ లేవు అని అప్పు అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సీతారామయ్య ఏంట్రా వస్తున్నావా లేదా అని అనగానే అది కాదు తాతయ్య అని అంటూ ఉంటే అప్పుడే ఇందిరాదేవి, రే కళ్యాణ్, అసలు ఇంట్లో ఏం జరిగిందో తెలుసా? అసలు నువ్వు ఇక్కడ సంతోషంగా లేవని, నువ్వు ఇక్కడ పేదవాడిలాగా కష్టాల్లో బ్రతుకుతున్నావని, రాజుని కూడా ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు, ఎండి సీట్లో కూర్చోవడానికి వీల్లేదు అని మీ అమ్మ ఎంతో పెద్ద గొడవ పెట్టింది. అలాగే ఆస్తిని పంచేయమని కూడా మీ తాతయ్యని నిలదీసింది. కానీ మీ తాతయ్య మాత్రం ఆస్తిని ముక్కలు చేసే అవకాశమే లేదు, నేను పోయినా ఉన్నా సరే ఉమ్మడి కుటుంబంగానే ఉంటుంది, తర్వాత కూడా ఇది ఉమ్మడి కుటుంబంగానే ఉంటుందని తేల్చి చెప్పేశారు. కానీ మీ అన్నయ్య రాజును మాత్రం నువ్వు ఇంటికి వచ్చే వరకు ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కరాఖండిగా చెప్పేశారు. దాంతో మీ వదిన కంపెనీకి ఎక్కడ లాస్ వస్తుందా అని చాలా బాధపడింది. అది కూడా ఆస్తి కోసమే చేస్తుందని మీ వదిన్ని మీ అమ్మ నానా మాటలు అంటుంది అని అంటూ ఉంటే అది విని కళ్యాణ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నా వల్ల ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయా, ముఖ్యంగా అన్నయ్య వదిన ఇంత బాధపడుతున్నారా అని అంటూ ఉంటాడు కళ్యాణ్. అందరికీ ఇష్టం లేకపోయినా తెగించి రాజు ఆ రోజు మీ ఇద్దరు పెళ్లి చేసి మీ ఇద్దరిని ఒకటి చేసి మీ ప్రేమని గెలిపించాడు. ఈరోజు మీ అమ్మ చేత నానా మాటలు అంటున్నాడు, అనిపించుకుంటున్నాడు అని బాధపడుతూ ఉంటుంది ఇందిరాదేవి. మీరు ఇలాగే ఇక్కడే బ్రతుకుతుంటే వాళ్ళిద్దరూ కూడా ఏదో ఒక రోజు ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటుంది మీ అమ్మ అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అప్పు వెంటనే వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటాడు. నా వల్ల అన్నయ్య వదిన కష్టపడుతుంటే నేను చూసి ఓర్చుకోలేను అని కళ్యాణ్ అయితే సీతారామయ్య ఇందిరాదేవితో కలిపి ఇక ఇంటికైతే బయలుదేరుతాడు. అలా ఇంటికి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక ఇందిరాదేవి మధ్యలో కారు ఆపి అప్పుకి అయితే చీరలు కూడా కొంటారు. తర్వాత ఇక అప్పు కళ్యాణ్ని తీసుకొని సీతారామయ్య ఇందిరాదేవి ఇక ఇంటికైతే వస్తారు. వచ్చిన తర్వాత ఏ ధాన్యలక్ష్మి బయటికి రా అంటూ ఇందిరాదేవి పిలుస్తూ ఉంటుంది. మీ మావయ్య గారు మాట ఇచ్చిన ప్రకారమే ఇదిగో కళ్యాణ్ని తీసుకువచ్చాను, ముందు నీ కొడుక్కి కోడలికి హారతిచ్చి లోపలికి తీసుకురా అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పుడే హారతి పళ్ళెం తీసుకొచ్చి ఇద్దరికీ కూడా హారతి తీస్తూ ఉంటుంది. నా కొడుకు జీవితాన్ని నాశనం చేసి మా జీవితంలో కోలుకొని దెబ్బతీసిన నిన్ను ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటించే వరకు నేను అస్సలు కూడా నిద్రపోను అని అప్పుని చూసి ధాన్యలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక కావ్య అయితే వాళ్ళిద్దరితో కూడా మాట్లాడుతూ అప్పు కళ్యాణ్తో అయితే అప్పుడే కళ్యాణ్ అయితే వదిన నాతో మాట్లాడడం లేదప్పు అని అనగానే నాతో ఏమన్నా మాట్లాడిందిరా బాయ్, నాతోనూ మాట్లాడడం లేదు అని అంటూ ఉంటుంది అప్పు అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే నువ్వు ఇక్కడ కవి రే బాయ్ అన్నా అంటే అందరూ చూసి నవ్వుతారు, నన్ను కళ్యాణ్ అన్న పిలు సరిపోతుంది అని అంటూ ఉంటే లేదు నిన్ను నేను కవి అనే పిలుస్తాను అని చెప్పి అప్పు అయితే కళ్యాణ్తో అంటూ ఉంటుంది. తర్వాత అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే అప్పు కళ్యాణ్ని తీసుకొని స్వప్న అయితే భోజనం టేబుల్ దగ్గరికి వస్తుంది. ఇక అందరూ కూడా ఒక్కసారి అప్పు కళ్యాణ్ రాగానే లేచి వెళ్ళిపోతూ ఉంటే సీతారామయ్య ఎక్కడికి వెళ్తున్నారు మీ అందరూ కూర్చోండి అని అంటూ ఉంటాడు. అప్పుడే అందరూ కూర్చుంటారు. అలాగే కళ్యాణ్ ఒక్కడే కూర్చుంటాడు డైనింగ్ టేబుల్ మీద. మరొక పక్క కుర్చీ వేసి నువ్వు కూడా కళ్యాణ్ పక్కన కూర్చో అని అప్పుని కూర్చోబెడుతుంది స్వప్న అయితే. ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి పక్కనే కూర్చొని చూసావా దీని స్టైలు, దుగ్గిరాల ఇంటి కోడలయ్యాక దీనికి కూడా స్టైలు పెరిగిపోయింది అని అంటూ ఉంటుంది రుద్రాణి. దీని ఆటలు ఎన్నో రోజులు సాగవు రుద్రాణి, దీన్ని అసలు నేను కోడలుగా ఒప్పుకుంటేనే కదా దీన్ని నేను బయటికి గెంటేయడం ఖాయం అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక ధాన్యలక్ష్మి ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. రేపు ఉదయం తొందరగా లెగవాలి, వరలక్ష్మి వ్రతం ఉంది, కావ్య దానికి అంతా కూడా సిద్ధం చేసావా అని అడుగుతూ ఉంటే అప్పుడే అపర్ణ అయితే అంతా సిద్ధం చేసేసింది అని చెప్పి అపర్ణ అంటుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ధాన్యలక్ష్మి నా కొడుకు పక్కన కూర్చొని వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటే అది చూసి నేను ఆనందపడాలా, నా కొడుకు జీవితంలోకి వచ్చి అందరి ముందు నన్ను ఒక తప్పు చేసిన దానిలాగా నువ్వు నిలబెట్టావు, నా కొడుకు పక్కన కూర్చొని నువ్వెలాగా ఈరోజు పూజ చేస్తావో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక ధాన్యలక్ష్మి అలా అనుకుంటూనే రుద్రాణితో కలిసి ప్లాన్ చేస్తుంది. ఈ హారం వంశపారపరంగా వస్తుంది, ఇది కొత్త కోడలికి వరలక్ష్మి వ్రతం రోజు వెయ్యాలని చెప్పి మా అత్తయ్య గారు తీసి పక్కన పెట్టారు. ఇప్పుడు మా అత్తయ్య గారు ఆ అప్పు చేతికి ఇచ్చిన తర్వాత దీన్ని కనిపించకుండా చెయ్యాలి. అప్పుడు వరలక్ష్మి వ్రతం రోజే నగ పోయిందని అత్తయ్య గారికి చాలా గిల్టీ ఫీలింగ్ వస్తుంది, అప్పుడు వ్రతం ఆగిపోతుంది అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడే ఇక రుద్రాణి అయితే సూపర్ ప్లాన్ చేసావు ధాన్యలక్ష్మి అని అంటూ ఉండగా ఇందిరాదేవి అప్పుడే వచ్చి హారాన్ని తీసుకొని అప్పు చేతికిస్తుంది. చూడప్పు, ఈ హారం తీసుకో, ఈ హారం వేసుకో, ఇది వంశపారపరంగా వస్తున్న హారం, ఈ హారాన్ని నువ్వు వేసుకొని పూజ చేస్తే ఈ ఇంటికి నీకు కూడా శుభం జరుగుతుంది అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి అయితే. సరే అమ్మమ్మ, స్నానం చేసి వస్తాను, అప్పుడు వేసుకుంటాను అని అంటూ స్నానానికి వెళ్ళిపోతుంది అప్పు అయితే. అప్పుడు ఇక అప్పు స్నానానికి వెళ్ళిపోగానే ఆ నగనైతే కొట్టేస్తుంది ధాన్యలక్ష్మి. కొట్టేసి రుద్రాణి చేతికి ఇస్తుంది. స్నానం చేసి బయటికి వచ్చిన అప్పుకైతే నగ కనిపించదు. కనిపించకపోయేసరికి వెళ్ళి ఇందిరాదేవిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇందిరాదేవి, అది వంశపారపరంగా వస్తున్న హారమమ్మ, అలాంటి హారాన్ని ఎంత జాగ్రత్తగా పెట్టుకోవాలి. అయినా ఇంట్లోకి అసలు కొత్త వ్యక్తులు ఎవరూ కూడా రాలేదు, అది ఎలా కనిపించకుండా పోతుంది అని అంటూ ఉంటే, ఇంట్లోకి అడుగుపెట్టిన జ్యేష్ఠాదేవి అలాంటిది, ఎలా పోతున్నాయో డబ్బులు ఏమైపోతున్నాయో తెలియకుండానే నష్టం వచ్చేస్తుంది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు ఈ హారం లేకపోతే ఈ పూజ జరగదు, ఆ పూజ జరగాలంటే హారం వేసుకుని పూజ చెయ్యాలి కదా అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే ఇక కావ్య అయితే, పూజ ఎందుకు ఆగుతుంది చిన్నత్తయ్య అని అడుగుతూ ఉంటే, మరి మెడలో ఆ హారం లేదు కదా, మరి తను ఎలా పూజ చేస్తుంది అని అనగానే, హారం లేదా, ఎందుకు లేదు, తను హారం స్నానానికి వెళ్ళేటప్పుడు నన్నే తీసి పక్కన పెట్టమంది, నేను తీసుకున్నాను, తర్వాత వచ్చి వేసుకుంటానని చెప్పింది అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఒక్కసారి రుద్రాణి ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నీ చేతికి నగ ఇచ్చి నిన్ను జాగ్రత్త చేయమందా అని అంటూ ఉంటే, అవును చిన్నత్తయ్య అది నా గదిలోనే ఉంది అని అంటూ ఉంటే రుద్రాణి అప్పుడే ఇక అక్కడి నుంచి వెళ్ళి తన బీరువాలో ఉన్న నగని తీసుకుంటుంది. ఆ నగని తీసుకొని అప్పుడే నా బీరువాలోనే ఉంది కదా, తన దగ్గర ఉందని అబద్ధం చెప్పి పూజ చేయించాలనుకుంటుంటుంది ఈ కావ్య అంటూ వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరగంగానే అందరూ కూడా ఉంటారు. చూశారు కదా, ఆ నగని కొట్టేసి పూజ ఆగిపోయేలా చెయ్యాలని ప్లాన్ చేసింది ఈ రుద్రాణి గారే అని కావ్య అంటూ ఉంటే, అప్పుడే ఇందిరాదేవి రుద్రాణి చంప పగలగొడుతుంది. మొత్తానికి దొంగతనం చేసే స్థితికి దిగజారిపోయావన్నమాట అని అంటూ ఉంటుంది. అది కాదమ్మా అది అని అనగానే, ఏంటి రుద్రాణి ఎందుకు ఇలా చేశావో అని ధాన్యలక్ష్మి రివర్స్ అవుతుంది రుద్రాణి మీద. అప్పుడే ఇక కావ్య అయితే, ఇక చాలు ఆపండి చిన్నత్తయ్య, మీరిద్దరూ కలిపి ఈ ప్లాన్ చేశారు. ఈ ప్లాన్ చేసేటప్పుడు నేను అప్పు గది వైపుకి వచ్చాను. అప్పుడే మీరు ఈ హారాన్ని తీసుకువెళ్ళి రుద్రాణి చేతిలో పెట్టడం, రుద్రాణి బీరువాలో పెట్టడం అంతా కూడా నేను చూశాను. మీ ఇద్దరూ కావాలనే చేశారు. అయినా ఇంట్లో మనశ్శాంతిగా ఎవరిని ఉండనివ్వకూడదు అనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే సీతారామయ్య అయితే, ఇది మొదటి పని కాబట్టి క్షమించి వదిలేస్తున్నాను. మరొకసారి వీళ్ళ విషయంలో కానీ ఇంట్లో ఎవరి విషయంలో కానీ ఇలాంటి పనులు చేస్తే మాత్రం మీ ఇద్దరూ కూడా గుమ్మం బయటే ఉంటారు అని సీతారామయ్య అయితే షాక్ ఇస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.